హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏం రెసిపీ చేయబోతున్నానంటే, ఇదిగోండి చూడండి, తాటికాయలు తీసుకొచ్చేసాను. తాటిగారెలు చేయబోతున్నానండి తాటికాయలతో ఈరోజు. తాటికాయలతో తాటి రొట్టెలు, తాటి బూర్లు, తాటి ఇడ్లీ చాలా రకాలు చేస్తూ ఉంటారు కదండి. నేనైతే తాటిగారెలు చేయబోతున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా ఇష్టం మాకు తాటిగారెలు అంటే. అందుకే ఈరోజు నేను తాటిగారెలు ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఈ తాటికాయలు అయితే ఆల్రెడీ భలే ముగ్గిపోయి ఉన్నాయండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఈ తాటికాయలను అయితే ఫస్ట్ పైన అంతా వాటర్తో మనం శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను మూడు తాటికాయలను అయితే కడిగేసాను. నేనైతే మూడు తీసుకున్నానండి, చిన్నవి రెండు, పెద్దది ఒక తాటికాయ తీసుకున్నాను. ఇప్పుడు ఇలా కడిగేసిన తర్వాత వీటిని అయితే ఈ విధంగా నేలకు కొట్టడం వల్ల మనకి బాగా మెత్తగా అవుతుంది. లోపల ఉన్న గుజ్జు అంతా కూడా చాలా బాగా వస్తుందండి. ఇగో చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. అదేవిధంగా మిగతా వాటిని కూడా ఇట్లానే కొట్టుకోవాలి. చూసారు కదా, ఇవి కూడా మనకి పైన ఉన్న ఈ పీల్ కూడా బాగా వచ్చేస్తుందండి ఇట్లా కొట్టడం వల్ల.
ఇదిగోండి తాటికాయలను అయితే నేను ఈ విధంగా కొట్టాను కదండి, కింద వేసి కొట్టడం వల్ల ఇలా మెత్తగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిపైన ఉన్న ఈ ముచ్చుకుని తీసేసి, ఇదిగోండి చూసారు కదండి, ఇట్లా తీసేసేయాలి. ఈ పైన ఉన్న పీలంతా తీసేసుకోవాలండి.
ఇదిగోండి చూసారు కదా, మూడు తాటికాయలకు కూడా ఈ విధంగా పైన పీలంతా తీసేసాను, పై తొక్క తీసేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు వీటిపైన అయితే ఇలా కొన్ని వాటరు ఇట్లా చిమ్ముకోవాలండి. ఇట్లా చిమ్ముకొని ఇట్లా చేయాలి. ఇలా చేయడం వల్ల గుజ్జు అయితే బాగా వస్తుంది. ఒక్కొక్క టెంక ఇట్లా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా చేసిన తర్వాత దీంట్లోంచి మనం ఈ ప్యూరీ తీసుకోవాలి. ఈ తాటి పేసం అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఒక ప్లేటు, ఇలా ఉల్లిపాయలు తురుముకునేది ఉంటుంది కదా, ఇలా ఉల్లిపాయలు తురుముకునే తురుమురైనా కానీ పర్లేదు, లేదా మనకి గిన్నె ఉంటుంది కదండి, హోల్స్ ఉన్న గిన్నె ఉంటాయి కదా, అలాంటి గిన్నెల మీద అయినా పర్లేదు. ఇలా గుజ్జు తీసుకోవాలి. ఇలా మనం వాటర్ వేసి లైట్గా వాటర్ చిమ్మి ఈ తడుపుకున్న ఈ తాటి టెంకనైతే ఈ విధంగా తురిమితే చాలా బాగా వస్తుంది గుజ్జు అయితే. ఇదిగోండి చూడండి ఎంత బాగా పడుతుందో. ఇలాగే టెంకలన్నింటినీ కూడా ఇలా చేయాలి. ఇదిగోండి చూసారు కదా మొత్తం ఎలా తీసేసానో, ఇలా మొత్తం తీసేసేయాలి. దీంట్లో ఉన్న పల్ప్ అంతా తీసేసేయాలి. చూసారు కదా ఎట్లా వచ్చిందో.
ఇదిగోండి, మూడు తాటికాయలు కూడా ఈ విధంగా పేసం కింద తీసేసాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో తాటి పేసం అయితే. ఇప్పుడు దీంట్లో ఏమేమి కలుపుకోవాలో చూపించేస్తాను.
ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకుందామండి. బెల్లం మనం స్వీట్ని బట్టి వేసుకోవాలి. కొన్ని కొన్ని తాటికాయలు కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటాయి, కొన్ని కొన్ని తాటికాయలు స్వీట్గా ఉండవు, చూసుకుని వేసుకోవాలండి. నేనైతే బెల్లాన్ని తురుముకుని వేసుకున్నాను, ఎందుకంటే తొందరగా కరగడం కోసం మెత్తటి బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఇవి కరెక్ట్ కొలతలు చెప్పడానికి ఉండదండి, ఎందుకంటే ఈ తాటికాయని బట్టి ఉంటుందండి పిండి ఎంత పడుతుంది అన్నది, తాటికాయలను బట్టి బెల్లాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఏమేమి కలిపి ఎంతెంత వేస్తున్నానో చెప్తాను, కానీ కరెక్ట్ కొలతలు అయితే చెప్పలేము దీనికి. స్వీట్కి సరిపడా బెల్లం వేసేసుకుని కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలండి. చూసారు కదండి, మెత్తటి బెల్లం అయితే ఇదిగోండి వేళ్లతో ఇలా నలపగానే చాలా బాగా కరిగిపోతుంది. బెల్లం అయితే కరిగిపోయింది. నేను ఈ బౌల్తో ఒక బౌల్ వేసాను బెల్లం, నాకు స్వీట్ సరిపోతుంది అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కాబట్టి దీంట్లో ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. చూసుకుని వేసుకోవాలి, ఎంత పడుతుందని చెప్పేసి చూసుకుని వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇడ్లీ రవ్వ అయితే నాకు ఈ బౌల్తో రెండు బౌళ్ళు ఇడ్లీ రవ్వ అయితే పట్టిందండి. అంతేనండి, మనం చూసుకుని వేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో బియ్యం పిండి వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి బియ్యం పిండి. బియ్యం పిండితో పాటుగా కొబ్బరి తురుము కూడా వేస్తున్నానండి. నేనైతే పచ్చి కొబ్బరి తురుముని లైట్గా వేయించుకుని తీసుకున్నాను. మీరు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి గారెలు అయితే, మంచి రుచినిస్తుంది కొబ్బరి తురుము. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము బియ్యం పిండి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందాము.
ఇదిగోండి, మొత్తం నేను రవ్వ గట్ట కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను కదండి. పిండి కొబ్బరి రవ్వ కలిపేసి ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి తాటిగారెలు వేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే పోసానండి. బాండీ పెట్టుకుని ఆయిల్ కూడా వేడవుతుంది. ఇప్పుడు ఆ ఆయిల్ వేడైన తర్వాత మనం తాటిగారెలు వేసేసుకుందాము.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను కొంచెం పిండిని తీసుకుని గారెలా అయితే చేసుకుంటున్నానండి. పల్చగా చేసుకోవాలి, మళ్ళీ లోపల ఉడకదు, అందుకని చెప్పేసి నేను పల్చగా చేస్తున్నానండి. గారెనైతే నాకు బాగా రావడం కోసమని నేను ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కవర్ మీద పెట్టి చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. రవ్వ బెల్లం అవి బాగా సరిపోయాయండి. ఆయిల్ కాగి ఉంది కాబట్టి ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్ అయితే మరీ ఎక్కువగా కాగకూడదండి. మరీ ఎక్కువగా కాగిందంటే గారి మళ్ళీ పైనంతా మాడిపోతుంది తప్ప లోపల ఉడకదు. నేనైతే మరొక గారిని వేసి చూపిస్తున్నాను. చూసారు కదండి, నేను ఎక్కువసేపు అయితే నానబెట్టలేదండి, నేను కలిపేసి వేసేస్తున్నాను.
ఒకవైపు కాలేంత వరకు తిప్పట్లేదండి, ఎందుకంటే చూసుకోవాలి పిండి పర్ఫెక్ట్గా సరిపోయిందో లేదో, గారి మంచిగా వస్తుందో లేదో చూసుకోవాలి. ఇవిగోండి, ఇవైతే రెండు కూడా మంచి కలర్ వచ్చేసాయి. ఇలా కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవడం వల్ల మంచి క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని అయితే నేను తీసేస్తున్నాను. ఇలా అప్పటికప్పుడు కలుపుకుని పలచగా వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి.
ఇదిగోండి, మిగతా పిండి అంతటిని కూడా ఇదే విధంగా వేసేసుకోవడమే. ఇదిగోండి, చూసారు కదా, తాటి గారెలను అయితే నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసానో. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం చేసేవారైనా కూడా చాలా పర్ఫెక్ట్గా చేయొచ్చు ఈ తాటి గారెల్ని.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.